Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన అవసర ధనం కోసం మనం చేయవలసిన ఒక మంచి పరిహారం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. పరిహారం అనగానే ఏదో కష్టం అనుకోవద్దండి, అందరూ చేసుకోదగ్గ ఒక సులభమైన ఒక పరిహారం అన్నమాట. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఇలాంటి మెథడ్స్ అనేది ఫాలో అయినప్పుడు మనకు ఎటువంటి కష్టము లేకుండా మనం కోరినవి జరిగేలాగా మనకు ఈ ప్రపంచం అనేది నెరవేరుస్తుందండి. మన ఇష్టదైవం కులదైవం కూడా నెరవేర్చేందుకు ఎంతగానో సహాయపడతారు. కాబట్టి మనం చేసే ప్రయత్నానికి ఇలా చిన్న చిన్న అదృష్టాన్ని కలిసి వచ్చే లక్ అనేది మనకి తీసుకొచ్చే ఇలాంటి పరిహారాలు చేసుకున్నప్పుడు మనకు మంచి అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో ముఖ్యంగా మనం డబ్బు కోసం ఈ పరిహారం అనేది చేస్తున్నామండి. అవసర ధనం కోసం మనం ఈ పరిహారం చేయొచ్చు అనమాట. మీకు అత్యవసరంగా ఈ డబ్బు అనేది అవసరం అవుతుంది, ఖచ్చితంగా అవి కావాలి, లేకపోతే మీకు అప్పు అనేది అర్జెంటుగా మీరు కట్టాలి అనుకున్నప్పుడు కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోవచ్చు అనమాట. కానీ ఏదో తమాషకి ఒకసారి ప్రయత్నిద్దాం అలా అనేది ఇది ప్రయత్నించొద్దండి. తప్పకుండా మీకు అవసరం ఉంది, మీ అవసరానికి కావాల్సిన డబ్బులు మీకు కావాల్సి వస్తుంది అని చెప్పి ఒక సిన్సియర్గానే ఈ యొక్క పరిహారం అనేది ట్రై చేయండి. అప్పుడే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎందువల్లంటే మనం ఈ పరిహారానికి ముఖ్యంగా మన నమ్మకం అనేది పెట్టి చేసినప్పుడు మనకు మంచి అనేది జరుగుతుందన్నమాట. ఏదో జరుగుతుందో జరుగుతుందో ఒకసారి ప్రయత్నించి చూద్దాం అలా మీరు ప్రయత్నించొద్దు. కన్ఫామ్గా మీకు డబ్బు అవసరం, మాకు డబ్బు వచ్చే తీరాలి అనే ఒక పట్టుదలతో వచ్చి చేరుతుంది అనే నమ్మకంతో ఈ పరిహారం అనేది చేరండి. ఖచ్చితంగా మీకు కావాల్సిన డబ్బు అనేది వస్తుంది. ఇక ఈ యొక్క పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అంటే ఒక 3 వస్తువులు అనేది కావాలండి. అవన్నీ మన ఇంట్లో ఉండవేనన్నమాట. మొట్టమొదటిగా ఒక గ్లాసు నీళ్ళు అనేది తీసుకోవాలి. ఒక గ్లాసులో అది గాజు గ్లాస్ అయినా సరే, స్టీల్ గ్లాస్ అయినా సరే, లేకపోతే మట్టి గ్లాస్ అయినా సరే, డిస్పోజ్ ఉన్నా సరే, ఏదైనా పర్వాలేదు. ఒక గ్లాసులో నీళ్ళు అనేది పక్కన పెట్టుకోండి. తర్వాత మీకు కావాల్సిన ఒక వస్తువు ఏంటి అంటే బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు మనం ఏదైతే కోరుకుంటామో అది మనకు చేర్చి పెట్టే దాంట్లో చాలా మంచిగా మనకు ఉపయోగపడుతుందండి. అలాంటి ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకోండి. ఈ బిర్యానీ ఆకు చినగకుండా కొంచెం హోల్స్ అనేవి లేకుండా మంచిగా ఉండేది, చిన్న ఆకైనా సరే మంచిగా ఉండేది తీసుకోండి. తర్వాత దాల్చిన చెక్క. దాల్చిన చెక్క ఒక 2 అంగుళాలు దాల్చిన చెక్క అనేది తీసుకోండి. దాల్చిన చెక్క కూడా మనకు మంచి ఈ ధనం వచ్చి వశం చేసేదానికి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందువల్లంటే ఈ సుగంధభరితమైన పరిమళం ఇచ్చే ఇట్లాంటి వస్తువులన్నీ మనకు ధనాన్ని వశం చేస్తాయంటే లక్ష్మీ నివాసం ఉండే ఒక వస్తువులని కూడా చెప్పవచ్చు అనమాట. కాబట్టి ఒక 2 అంగుళాల దాల్చిన చెక్క కూడా తీసి పెట్టుకోండి. తర్వాత మూడే మూడు లవంగాలు, మూడే మూడు లవంగాలు చాలండి. లవంగాలు మనకు బేసిక్గా ధనాన్ని కానివ్వండి, జనాన్ని కానివ్వండి వశం చేసే ఒక శక్తి ఉంది. మనకు మన వాళ్ళని మనకు దగ్గర చేయాలి అనే ఒక పరిహారాలకు కూడా మనం లవంగాలు అనేవి ఉపయోగించవచ్చు. ఇప్పుడు ధనాన్ని మనకు దగ్గర చేయాలని చెప్పి ఈ లవంగాలతో మనం చేస్తున్నాం. లవంగాలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక గ్లాసు నీళ్ళు, ఇవి కావాల్సినవి. ఇప్పుడు ఏం చేయాలి అంటే దాల్చిన చెక్క మీద మొదటిగా
Divine count, divine count, divine count అనే ఒక స్విచ్ బోర్డ్ అనేది దాల్చిన చెక్క మీద రాసుకోవాలి.
బిర్యానీ ఆకు మీద మీకు ఎంతైతే డబ్బు కావాలో, ఎగ్జాంపుల్ మీకు అర్జెంటుగా ఒక 30,000 రూపాయలు 40,000 రూపాయలు కావాల్సి వస్తుంది. 40,000 లేకపోతే 30,000 వేసుకోండి. లేదు మాకు ఒక 5 లక్షల దాకా అప్పు ఉంది అనుకున్నప్పుడు 5 లక్షలు అని చెప్పి ఆ బిర్యానీ ఆకు మీద రాసుకోండి. గ్రీన్ ఇంక్ అయినా, బ్లూ ఇంక్ అయినా, రెడ్ ఇంక్ అయినా, ఏ ఇంక్ అయినా పర్వాలేదు. డబ్బు కోసం చేసేటప్పుడు గ్రీన్ అయితే బెటర్ కాబట్టి గ్రీన్ ప్రిఫర్ చేయండి. అది లేని పక్షంలో బ్లూ అండ్ రెడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. బిర్యానీ ఆకు మీద మీకు కావాల్సిన అమౌంటు, తర్వాత దాల్చిన చెక్క పైన
డివైన్ కౌంట్ అనే ఒక స్విచ్ బోర్డ్ రాసుకోండి.
ఇప్పుడు ఏం చేయాలంటే గ్లాసు నీళ్ళు తీసుకున్నాం కదా, ఆ గ్లాసులో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు మూడింటిని వేసేసేయండి. మూడింటిని వేసేసేయండి. ఒకవేళ బిర్యానీ ఆకు మీరు తీసుకున్న గ్లాసు నీళ్ళ కంటే కొంచెం పెద్దదిగా ఉంది, మునగలేదు ఫుల్గా అనుకుంటే ఏం పర్వాలేదండి. సగం మునిగినా ముక్కల భాగం మునిగినా కూడా మనకు సరిపోతుందనమాట. ఈ మూడు వస్తువుల్ని ఆ నీళ్ళల్లో వేసేసి ఇది ఎక్కడైనా సరే ఒక మీ ఇంట్లో ఒక ప్లేస్లో అనేది పెట్టుకోండి. ఒక కబోర్డ్లోనో ఎక్కడైనా పెట్టుకోండి. ఒకవేళ అది ఎవరైనా చూసి ఏంటిది అని అడిగారనుకోండి, ఏం లేదు అది వాస్తు కోసం పెట్టున్నామని చెప్పి సింపుల్గా చెప్పేసేయండి. వివరించి చెప్పాల్సిన అవసరం అయితే లేదన్నమాట. వీలైనంత వరకు ఎవరు చూడకుండా కొంచెం దాపరికంగానే పెట్టుకోండి అనమాట. మీ లోపల ఉన్న కబోర్డ్లోనూ అలాగా పెట్టుకోండి. ఒకవేళ చూసి అడిగితే మాత్రం దాని గురించి వివరించకుండా సింపుల్గా సమాధానం అనేది చెప్పడానికి ప్రయత్నించండి. ఇక ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే శుక్రవారం అనేది చేయాలండి. శుక్రవారం అనేది ఈ పరిహారం చేసుకోండి. లేదు మాకు అర్జెంటుగా అవసరం డబ్బులు అన్నప్పుడు మీకు ఎప్పుడైతే కావాలనుకుంటున్నారో ఏ వారమైనా ఏ రోజైనా పర్వాలేదు. ఇది ఎలాంటి poojalu వ్రతాలు అలాంటివి లేవు కాబట్టి మనం ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి కూడా లేదు. తప్పకుండా మీరు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు, 3 లవంగాలతో మనకు మంచి జరుగుతుంది, మనకు ధనం మనకు కావాల్సిన అవసరాలు తీరుతాయి ధనంతో అన్నప్పుడు ఎందుకు చేసుకోకూడదు చెప్పండి. కాబట్టి అందరూ చేసుకోదగ్గ ఈ తేలికైన ఈ పరిహారాన్ని చేసుకొని మీరు మంచి ప్రయోజనం అనేది పొందాలి అని కోరుకుంటున్నాను. ఇది ఎన్ని రోజులు ఉండాలంటే ఒకవేళ మీరు సపోజ్ శుక్రవారం పెట్టారనుకోండి, 3 డేస్ ఉంటే సరిపోతుందన్నమాట. 3 డేస్ ఉంచిన తర్వాత శుక్ర, శని, ఆదివారం మీరు ఆ దాల్చిన చెక్క వాటిని డస్ట్బిన్లో వేసే డిస్పోజ్ చేసేయచ్చు. ఆ నీళ్ళు అనేది షింకులైనా పోసేయండి, లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లైనా పోసేయండి, నో ప్రాబ్లం, ఎవరో తొక్కకుండా పోసేసేయండి. మళ్ళీ మీరు ఎప్పుడు నెక్స్ట్ శుక్రవారం అనేది మళ్ళీ కూడా చేసుకుంటూ ఉండొచ్చు అనమాట.
లేదు మాకు అవసరం అత్యవసరం అన్నప్పుడు మీరు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేసుకుంటూ ఉండొచ్చు. 3 డేస్కి ఒకసారి అనేది ఈ వస్తువులు అనేది మార్చుకోవాలి. మేము 3 రోజులకు మార్చుకోము, 3 రోజుల తర్వాత డిస్పోజ్ చేసి వారం తర్వాత పెట్టుకుంటామంటే కూడా అది మీ ఇష్టం అన్నమాట. ఎలాగైనా సరే మీ అవసరాన్ని బట్టి మీరు ఈ పరిహారాన్ని చేసుకుని డబ్బుని మీకు కావలసిన అత్యవసర డబ్బుని మీ దగ్గరికి వశం చేసే ఈ పరిహారాన్ని చేసుకుని మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే అండి, నమ్మకంతో చేయండి. అంటే మీ ప్రయత్నాలతో పాటు మీ నమ్మకంతో ఈ యొక్క పరిహారాలు చేసినప్పుడు మీ పని అనేది తేలికవుతుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.